నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. జూన్ నెల వచ్చేసింది కదండి. మనం ఏ విత్తనాలు పెట్టుకోవాలి, ఏ రకమైన విత్తనాలు పెట్టుకోవాలి, ఇలాగా అన్నీ రెడీ చేసుకుందాం. ఎప్పటిదాకా మట్టిని రెడీ చేసుకున్నాం అండి. ఇప్పుడు ఏ రకమైన విత్తనాలు పెట్టుకుందాం చూపిస్తానండి. చూసారా, నేను విత్తనాలు ఇవన్నీ గార్డెన్లో సేకరించినవి ఇవన్నీ. జూన్ నెల వచ్చింది కదా, జూన్ నెల వచ్చిందంటే మనకు పండగే కదండి. మొక్కలు ఏమేమి పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టాలి, ఏ టబ్బుల్లో పెట్టాలి, ఇట్లాగా ప్రతిదీ ఆలోచిస్తూ ఉంటాం. ఇలాగ ఆలోచించి మొక్కలు పెట్టుకుంటాం అన్నమాట. ఎన్ని బకెట్లో పెట్టుకోవాలి, ఎన్ని టబ్బుల్లో పెట్టుకోవాలి, ఒక్కొక్క రకం ఎలా పెట్టుకోవాలని చాలా రకాలుగా ఆలోచిస్తాం. అయితే నా దగ్గర ఉన్న విత్తనాలన్నీ ఇవన్నీ నెక్స్ట్ ఇయర్ గార్డెన్లో సేకరించినవి అన్నీ. ఇప్పుడు మీకు ఒక్కొక్కటి నేను ఏమేమి విత్తనాలు సేకరించానో అవి ఏమేమి వేసుకోవాలి, అసలు జూన్ నెలలో వచ్చిందంటే ఏమేమి వేసుకోవాలి విత్తనాలు. మనం ఇప్పుడు దాకా మట్టి, పాత మట్టిని సారవంతమైన మట్టిగా రెడీ చేసుకొని ఓ పక్కకు పెట్టుకొని బకెట్లలోకి, టబ్బుల్లోకి, అన్నిట్లోకి ఎత్తి పెట్టుకొని ఉంచుకున్నాం. ఇప్పుడు జూన్ నెల వచ్చేసింది కాబట్టి వర్షాలు స్టార్ట్ అవుతాయి. ఈ టైంలో మనం విత్తనాలు కొన్ని నార్లు వేసుకోవాలి, కొన్ని ఏమో విత్తనాలు పెట్టాలి. ఏమేమి విత్తనాలు పెట్టాలి, ఏమి నార్లు వేసుకోవాలి, ఏం అసలు జూన్ నెల వచ్చిందంటే ఏం వేసుకోవాలి, ఇవన్నీ మీకు వివరంగా చూపిస్తాను. ఇదిగోండి కాకరండి, ఇది కాకర, మా చెట్టు నుంచి సేకరించిన కాకర ఇది. ఇది కొన్ని కొన్నాయి ఉన్నాయన్నమాట, అందుకనే నేను ఈ విధంగా రాసుకున్నాను. ఇది మా చెట్టు కాకర అని రాశాను. దీంట్లో తెలుపు కాకర ఉంది, గ్రీన్ కలర్ కాకర ఉంది, చిట్టి కాకర ఉంది. ఇట్లా మూడు రకాలు ఉన్నాయండి. ఈ విధంగా కాకరలో ఉన్నాయి. తర్వాత టమాటాస్ అండి. టమాటాలు ఇవన్నీ నేను ఇంట్లో పచ్చడి కొన్న టమాటాలు సేకరించిన విత్తనాలు. పెద్ద పెద్ద టమాటాలలో నేను విత్తనాలు తీసి ఉంచాను ఇవి. అందువలన ఇదేమో చెర్రీ టమాటా, ఎల్లో కలర్ చెర్రీ టమాటా. ఇది కూడా పెద్ద సైజ్ చెర్రీ టమాటా. నేను నా గార్డెన్లో సేకరించిన కాబట్టి ఇలా కాగితం మీద పేర్లు రాసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇది కాశీ టమాటా. ఇది లాస్ట్ ఇయర్వే కొన్ని ఉండిపోయినవి. ఇవిలాగా ఈ విధంగా ఈ టమాటాల్లో ఈ విధంగా ఉన్నాయి నా దగ్గర 4 రకాలు ఉన్నాయి ఈ విధంగా. తర్వాత బీరండి, ఈ సంవత్సరం బీరని రాశాను. ఇదిగోండి ఇవన్నీ బీరే, ఒక 2 కాయల విత్తనాలు అన్నమాట ఇవి. తర్వాత ఈ బీరేమో వేరే, మా ఇంటి బీరని రాశాను. ఇది కూడా మా ఇంటి బీరని రాశాను. ఇది కూడా వేరే అంటే కాయదనమాట. ఇది తక్కువ వచ్చినాయి, ఎక్కువ వచ్చినాయి, అలాగా రాశాను. తర్వాత ఇది గుత్తి నేతి బీరండి, గుత్తి నేతి బీర ఇది. ఈ విధంగా గుత్తి నేతి బీర ఉంటాయి. తర్వాత మామూలు నేతి బీర కూడా నా దగ్గర ఉన్నాయి. ఈ విధంగా బీరలో ఇన్ని రకాలు ఉన్నాయి. తర్వాత ఇదేంటంటే గోరుచిక్కుడు, ఇవి కొన్నాయేలండి. ఇవి కొని వేయాలి. మన చెట్లో రాలేదు నాకు, లాస్ట్ ఇయరే చెట్లు రాలేదు. ఇప్పుడు గోరుచిక్కుడు వేయాలి. తర్వాత ఆనపండి, ఆనపలో వెరైటీస్ దీంట్లో అయితే చాలా రకాలు ఉన్నాయి. మరి ఏ విత్తనం ఏ రకం తెలియదు. లాస్ట్ ఇయర్ ఇవి, ఈ సంవత్సరం నేను తీసుకున్నవి. ఇది లాస్ట్ ఇయర్ అయితే ఇవి వేసి చూడాలి, లాస్ట్ ఇయర్ జర్మినేషన్ అవుతాయో లేవో అని చూడాలి. ఇది బీర ఆనపలో ఇవి వెరైటీస్ 2. తర్వాత ఇది బీన్స్ అండి. ఇదేమో గ్రీన్ బీన్స్.
ఇది గ్రీన్ బీన్స్, ఇది పర్పుల్ కలర్ లాంగ్ బీన్స్ అనమాట. ఇవన్నీ ఈ రెండు నా దగ్గర ఉన్నాయి. నేను పడిలేసిన మొక్క అని చెప్పి చాలా విత్తనాలు సేకరించాను. చాలామంది అడిగినప్పుడు ఇచ్చాను. ఇదిగోండి ఈ గ్రీన్ బీన్స్, ఇవి ఈ రెండు రకాలు, గ్రీన్ అండ్ వైలెట్ కలర్. తర్వాత ఆకుకూరలు అండి. ఆకుకూరలు ఇవి కూడా లాస్ట్ ఇయర్వే. ఇదిగోండి ఎర్ర తోటకూర, పింక్ కలర్ తోటకూర, పెరుగు తోటకూర. తర్వాత ఈ మూడు అయిపోయినాక పుల్ల గోంగూర. గోంగూరలో నాకు ఇదొక గోంగూర ఉంది, ఇదొక రకం గోంగూర ఉంది. అయిపోయింది. తర్వాత ఇది పాలకూర అన్నమాట. పాలకూర విత్తనాలు, అలాగే చుక్కకూర విత్తనాలు కూడా ఉన్నాయి. ఇవి చుక్కకూర. ఈ ఆకుకూరలు ఇలా మూడు రకాలు ఉన్నాయి. తర్వాత గోంగూరలో రెండు రకాలు ఉన్నాయి. తర్వాత ఇది పాలకూర, ఇది చుక్కకూర అండి. ఇది నా గార్డెన్లో సేకరించిన ఇది చుక్కకూర అన్నమాట. ఇది కూడా నా గార్డెన్లోదే. తర్వాత ఇది చెట్టు బచ్చలండి. ఇది చెట్టు బచ్చలి, తీగ బచ్చలు కాదు, చెట్టు బచ్చలి. ఈ తీగ బచ్చలు అయితే చాలా పడి లేస్తున్నాయి. మనం ఇంకా వద్దనుకున్న చాలా తీసేస్తున్నాను కూడా. ఒక వర్షానికే చాలా వచ్చినాయి. నెక్స్ట్ ఇది దోశ అండి. ఇది కూర దోశ, ఇదేమో కీరా దోశ. ఇది కీరా దోశ, ఇది కొన్నదే, ఇదేమో ఒక ఫ్రెండ్ ఇచ్చారు. ఇలాగా ఈ రెండు దోశలు రెండు రకాలు. తర్వాత ఇది బెండ అండి. బెండ మా ఇంట్లో సేకరించింది. పెద్ద పెద్ద బెండ ఉన్నాయి, చిన్న బెండ కూడా ఉన్నాయి. ఇలాగా నేను పేర్లు రాసుకుని ఉంచుకున్నాను ఈ విధంగా. అది తర్వాత వంగ అండి. వంగలో నా దగ్గర 3 వెరైటీస్ ఉన్నాయి. ఇదేమో బ్లాక్ బ్యూటీ, ఇదేమో గ్రీన్ పొడుగు వంకాయ, ఇదేమో గ్రాఫ్టెడ్ గ్రీన్ వంగ. ఇట్లాగా గ్రీన్లో వంగలో ఇలా మూడు రకాలు ఉన్నాయన్నమాట. చిక్కుళ్ళు అండి, ఇవి 4 మా ఇంట్లో వచ్చినవి లాస్ట్ ఇయర్ సేకరించి. ఇది పొడుగు చిక్కుడు అండి, గుత్తు గుత్తులుగా వస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది. కనుపుకి 7 ఉంటాయండి, 7 గింజలు ఉంటాయి, అలా అంత పొడుగు చిక్కుడు ఇది. తర్వాత ఇది వెడల్పుగా ఉంటుంది. ఇది గింజ చాలా టేస్ట్ గల చిక్కుడు అని చెప్పి రాసుకున్నాను. ఇది కూడా కొద్దిగా రెడ్లా ఉంటుంది అన్నమాట, చాలా లావుగా ఉంటుంది, చాలా బాగుంటుంది, కొద్దిగా వెడల్పు ఉంటుంది. ఇది కూడా ఇది ఒక రకం చిక్కుడు, కొద్దిగా పొడుగు ఉంటుంది అది. తర్వాత దీంట్లోనే గని చిక్కుడు, కనుపు చిక్కుడు అనుకుంటారు, దాంట్లో కూడా ఉన్నాయండి. తర్వాత ఇది ఒక రకం వెరైటీ చిక్కుడు. ఇట్లాగా నా దగ్గర 5 రకాల చిక్కుళ్ళు ఉన్నాయి. తర్వాత మిర్చి అండి. మిర్చిలో ఇదిగోండి, ఇది సూర్యముఖి మిర్చి. ఇది మన ఇంట్లో కారం పెట్టిన మిర్చిలో మంచి పెద్ద సైజు కాయలు తీసి దాంట్లో విత్తనాలు ఉంచాను. తర్వాత ఇదేమో తేజ మిర్చి అండి. తేజకాయలు నేను నర్సరీ నుంచి తెచ్చిన కాయలు విత్తనాలు కానీ ఉంచాను కదా అవి. ఇవేమో కొద్ది కారం కారం గలవి అట్లా ఉన్నాయి. తర్వాత ఇదేమో ఇల్లో లావు మిర్చి, ఇల్లో లావు మిర్చి ఇట్లాగా ఇదొకటి. ఇది చల్లమిరపకాయలు అని చెప్పి నేను వీడియో కూడా చేశాను. ఆ చల్లమిరపకాయలు నేను ఉంచాను. ఇవి చల్లమిరపకాయ మిర్చి. తర్వాత ఇదేమో ఇది ఒక రకమైన మిర్చి అండి, చిన్న కాయ. ఇది ఒక రకమైన మిర్చి. ఇట్లా నా దగ్గర 6 రకాల మిర్చి ఉన్నాయి. తర్వాత ఇది కర్బూజా అండి. ఈ కర్బూజా నేను తిన్నాక కాయ చాలా స్వీట్ ఉంది. ఆ విత్తనాలు లాస్ట్ ఇయర్ సేకరించాను, అది వేయాలి. తర్వాత ఇదేమో బొప్పాయి. బొప్పాయి చాలా స్వీట్ ఉందండి. ఆ కాయ పెద్ద సైజు కాయ ఇది. విత్తనాలు కూడా ఉంచాను నేను. తర్వాత ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ ఇవి 3 ఇప్పుడు వేసుకునేది కాదండి, చలికాలంలో వేసుకోవాలి. ఈ వర్షాకాలంలో ఈ 3 వేసుకోకర్లేదు. మిగతా ఇవన్నీ కూడా మనం ఇన్ని రకాలు కూడా మనం వేసుకోవచ్చు. ఇంకా వీటిలో వంగలో, చిక్కుల్లో, అన్నిట్లో, మిర్చిలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. అయితే నా దగ్గర ఉన్న ఇవన్నీ వేసుకుంటే చాలు, మనకి సంవత్సరం అంతా మనం పంట చక్కగా తీసుకోవచ్చండి. మన ఇంటిలో బాగా తినచ్చు, మన పిల్లలకి, మన ఫ్రెండ్స్కి అందరికీ కూరగాయలు కూడా పంచిపెట్టవచ్చు. చూశారు కదా, ఈ విత్తనాలతో పాటు పొట్ల అన్ని రకాలు పెట్టుకోవచ్చండి జూన్ నెలలో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.